నమస్కారం అండి. కార్తీక మాసం అయితే వచ్చేసింది కదా. మనము 365 ఒత్తులు అలా దీపాలు పెట్టుకుంటాం కదా. దానికని నేను ఊరికి వెళ్ళినప్పుడు ఇలా పత్తి చెట్టు నుంచి పత్తి కాయలను అయితే మాత్రం కోసుకొని తీసుకొచ్చానండి. చూడండి, అవన్నీ నేను ఇలాగా ప్లేట్లో పెట్టుకున్నాను. ఈ ఒత్తులన్నీ మాకు చేయడం మా అమ్మమ్మ అయితే నేర్పించిందండి. ఆవిడే మా అమ్మమ్మ. ఊరి నుంచి తీసుకొచ్చాను కదండి ఆ పత్తికాయలన్నిటినీ. దాని లోపల నుంచి పత్తిని అయితే మాత్రం అలాగా తీసి ఒక్కొక్కటిగా పక్కన పెడుతున్నాను. దాని తర్వాత అయితే మనము ఆ పత్తి ఏదైతే మనం తీసామో దాంట్లో నుంచి విడిగా మనం ఇలాగా గింజలన్నీ ఉంటాయండి, అవి మాత్రం తీసేసుకోవాలి. మామూలుగా మా అమ్మమ్మ వాళ్ళు మాకు చెప్పింది శుక్ర మంగళ ఆదివారాలు అలా తీయకూడదు, మిగతా వారాలు అయితే అలా తీసుకోవచ్చండి. ఇలాగా దూదినన్నిటిని తీసేసి ఒక గిన్నెలో పెట్టేసుకున్నాను. దాని తర్వాత నుంచి లోపల ఇంకేమైనా డస్ట్ ఉన్నా అవన్నీ కూడా క్లీన్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే మనం ఒత్తులను అయితే చేసేసుకుందామండి. ముందుగా మన చేతికి విభూతిని అయితే రాసేసుకొని అలా మనం ఒక చేతిలో దూదిని పెట్టుకొని రెండో చేతిలో అయితే ఇలా పెట్టుకొని సాగదీస్తూ ఒకటి ఒకటిగా ఇలా అయితే మనం చేస్తూ ఉండాలండి. అప్పుడు దారంలాగా మనకైతే వచ్చేస్తూ ఉంటుంది. చూడండి ఎలా చేస్తున్నానో గమనించండి మీరు. ఇది జడపత్తి అండి. అది ఎదిరింటి అక్క వాళ్ళు విత్తనాలు వేస్తే అమ్మమ్మ అలా చెట్టును అయితే మాత్రం వేసింది. ఆ విత్తనాలను అయితే మాత్రం పడేయకూడదండి, తొక్కని ప్లేస్లో అయితే పెట్టుకోవాలి మనము.
ఇట్లాగా 2 3 4 5 6 7 22 23 24, ఇంకొకటి చేసేద్దామండి 25కి. చూడండి 25 ఇక్కడికి మనం ఇలా కట్ చేసేసుకుందాం. చూడండి 25 అంటే 50 50 50 ఇలా పెట్టేసి అన్నీ తయారు చేసేసుకుందాము. ఇట్లాగైతే 365 ఒత్తులు అంటే 100 100 అయితే ఈజీగా కట్టుకోవచ్చని ఇలా అయితే కట్టేసి పక్కన పెట్టున్నానండి 365 ఒత్తులు. ఇప్పుడు గుండొత్తులు చూపిస్తున్నాను మీకు. ఇలా పట్టుకొని ఇలాగా ఇలా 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 అనేసేసుకొని మధ్యలో ఇలా పెట్టేసి ఇలా చుట్టూరు ఇలా పట్టుకునేసి ఇట్లా అనేస్తే ఇట్లా అనడం. మళ్ళీ వచ్చేసి దీనికి కొంచెం పైన ఇలా అయితే మన గుండొత్తి వచ్చేసిందండి. చూసారు కదా మన గుండొత్తిని. ఇట్లాగా మన గుండొత్తులన్నీ తయారు చేసుకుందాం.
ఇలా అన్నీ మన చేత్తో మనం చేసుకుంటే చాలా తృప్తిగా ఉంటుందండి. ఎప్పుడైతే మాత్రం మాకు మా అమ్మమ్మ చేసి పెట్టేది, 2 ఏళ్ళగా ఆవిడ లేకపోవడం వల్ల మేమే చేసుకోవాల్సి వస్తుందండి. చిన్నగా ఇప్పుడైతే మాత్రం మేము నేర్చుకుని చిన్నగా అయితే ఒక్కొక్కటిగా మేము చేసుకుంటున్నామండి. ఇంట్లో పూజకన్ని ఒత్తులు మేమే తయారు చేసుకుంటాము. చూడండి, మన గుండెత్తి అయితే తయారైపోయింది. ఇట్లా నాకు తెలిసిన ఒత్తులన్నీ మీకు చూపిస్తూ ఉన్నాను. ఇది మూడో రకం ఒత్తి అండి. ఒక చిగురు పుల్లనైతే మా అమ్మమ్మ ఇప్పుడు రెడీ చేసి పెట్టానండి, అదే నా దగ్గర ఉంది. చూడండి, కిందనే ఇలా కొంచెం సాగతీసినట్టు దూదిని పెట్టి దాని మధ్యలో ఒక పుల్లని పెట్టేసుకొని ఇలా కిందకి పైకి ఇలా కనుక రౌండ్ తిప్పగతే మనకైతే మాత్రం ఇంకొక రకమైన ఒత్తులు, అంటే సింగిల్ ఒత్తులను అయితే మాత్రం మనం తయారు చేసుకోవచ్చండి. కొంచెం సన్న ఒత్తులు కావాలంటే కొంచెమే దూదిని తీసుకొని అలా చేసేసుకోండి. అప్పుడు మనకు సన్నగా అయితే వచ్చేస్తాయండి. మీకు అన్ని రకాల ఒత్తులను అయితే ఇలా చూడండి చూపిస్తాను. అన్ని రకాల ఒత్తుల్ని చూడండి. చూడండి సన్న సన్నగా ఇప్పుడు చూడండి కొంచెం కొంచెమే తీసుకొని సన్న సన్నగా అయితే అలా చేస్తూ ఉన్నాను. సన్న ఒత్తి అయితే తయారైపోయింది. కొన్ని 50 365 ఒత్తులు, గుండొత్తులు, కొంచెం లావు ఒత్తులు, కొంచెం సన్న ఒత్తులు, ఇలాగా అన్నీ అయితే మాత్రం చేసేసానండి. Thank you.